A complete family shopping mall, Mantra Shopping Mall, three sixty five days fresh stock and attractive discounts. కుటుంబమంతటికి కావలసిన అన్ని రకాల వస్త్రాలకు one stop mall for all. Mantra Shopping Mall, Padmasaliya Kalyana Mandapam ఎదురు, తెనాలి రోడ్, మంగళగిరి.
mangalagiri times కు స్వాగతం. మంగళగిరి మెగా కబడ్డీ ఈవెంట్ కు ముస్తాబవుతుంది. మంగళగిరి బిఎండబ్ల్యూ షోరూం పక్కనే గల ఖాళీ స్థలంలో రేపటి నుంచి నాలుగు రోజుల పాటు కబడ్డీ విందు క్రీడాభిమానులను ప్రత్యేకంగా ఇవ్వనుంది. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో ఈ మెగా కబడ్డీ ఈవెంట్ ఇక్కడ జరగబోతుంది. ఈ నాలుగు రోజులు ఒక హుషారైన వాతావరణం, కోలాహల వాతావరణం కనిపించబోతుంది. అందరూ ఈ మెగా కబడ్డీ ఈవెంట్ని తిలకించాలని నిర్వాహకులు కోరుతున్నారు. పూర్తి వివరాలు మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం. మంగళగిరిలోని బిఎండబ్ల్యూ షోరూం పక్కనే గల ఖాళీ స్థలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి కబడ్డీ లీగ్ పోటీలకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. తొలిసారిగా మంగళగిరిలో మెగా కబడ్డీ లీగ్ జరగనుండటం నిజంగా ఈ ప్రాంత క్రీడాకారులకు, క్రీడాభిమానులకు తీపి వార్త. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో మెగా కబడ్డీ ఈవెంట్ కు ఇక్కడ ఆతిథ్యం ఇస్తున్నారు. అక్టోబర్ తొమ్మిది నుంచి పన్నెండో తేదీ వరకు నాలుగు రోజుల పాటు కబడ్డీ పోరు రసవత్తరంగా ఉంటుందనటంలో అతిశయోక్తి లేదు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో ప్రతిభా పాటవాలను కనబరుస్తున్న పలువురు కబడ్డీ క్రీడాకారులు, క్రీడాకారిణులు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నారు. ఈ మెగా కబడ్డీ ఈవెంట్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి పదమూడు పురుష, పదమూడు మహిళా జట్లు రానున్నాయి. ఈ క్రీడా ప్రాంగణంలో ప్రత్యేకంగా సింథటిక్ మ్యాట్ తో నాలుగు కోర్టులను సిద్ధం చేస్తున్నారు. రెండు కోర్టుల్లో పురుషులకు, రెండు కోర్టుల్లో మహిళలకు పోటీలు జరుగుతాయి. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఫ్లడ్ లైట్ వెలుతురులో కబడ్డీ పోటీలు జరుగుతాయి. ఓవైపు శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభతో అలరారుతున్న మంగళగిరిలో రేపటి నుంచి నాలుగు రోజుల పాటు మెగా కబడ్డీ లీగ్ పోటీలతో మరింత సందడి నెలకొనబోతుంది. ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో ఇప్పటికే ఈ ప్రాంతంలో క్రీడాకారులకు సహకారం అందిస్తున్న మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఏదైతే మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో దేశంలోనే మోడల్గా తీర్చిదిద్దాలనే సంకల్పానికి ఇప్పుడిప్పుడే అడుగులు పడుతున్నాయి. ఈ మెగా కబడ్డీ ఈవెంట్ తో ఒక్కసారిగా మంగళగిరి రాష్ట్ర వ్యాప్తంగా మోత పుట్టించనుంది. కబడ్డీ పోటీలకు సంబంధించి గ్రౌండ్ లో ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ యలమంచిలి శ్రీకాంత్ mangalagiri times తో ప్రత్యేకంగా మాట్లాడారు.
మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ఆలోచనలతో, అలాగే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కబడ్డీని అభివృద్ధి చేయాలన్న ఒక లక్ష్యంతో మంత్రివర్యులు తీసుకున్న నిర్ణయం హర్షించదగ్గ విషయం. ఇక్కడ ప్రప్రథమంగా మంగళగిరిలో క్రీడల్లో ఎంతో నైపుణ్యం మంది క్రీడాకారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరితో పాటు ప్రజానీకానికి కూడా క్రీడల పట్ల అవేర్నెస్, అలాగే మంచి మంచి ఆలోచనలతో ఉండాలి, చెడు పట్టకూడదనే ఉద్దేశంతో ఇక్కడ మంచి మెగా ఈవెంట్ని చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి రాష్ట్ర నలుమూలల నుంచి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ఆడిన క్రీడాకారులందరూ ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ క్రీడాకారులందరికీ కూడా మంచి వసతి ఏర్పాట్లని, భోజనం, మంచి మంచి లగ్జరీ రూమ్స్ని కూడా నారా లోకేష్ గారు అలాగే వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రానున్న కాలంలో కబడ్డీని మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ స్థాయిలో తీర్చిదిద్దాలని మా శాప్ చైర్మన్ గారి యొక్క ఆలోచనలతో కూడా ఈ టోర్నమెంట్ని చాలా దిగ్విజయం చేయాలని ఎప్పటికప్పుడు స్పోర్ట్స్ అథారిటీ వారి యొక్క సహకారంతో మ్యాట్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పంపించడం జరిగింది. అలాగే క్రీడాకారులందరికీ కూడా మంచి భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఫెడ్లైట్ వెల్తర్లో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు కూడా ఫెడ్లైట్స్ వెల్తర్లో జరుగుతాయి. రోజుకి ఒక్కొక్క కోర్టులో ఐదు నుంచి ఆరు మ్యాచ్లు జరుగుతాయి. అలాగే నాలుగు కోర్టులు ఉంటాయి, అమ్మాయిలకి రెండు కోర్టులు, అబ్బాయిలకి రెండు కోర్టులు ఉంటాయి. ఈ టోర్నమెంట్ మొత్తం కూడా లీగ్ కమ్ నాకౌట్ అనే సిస్టంలో జరుగుతుంది. లీగ్లో వచ్చిన లీగ్లో నుంచి పూల్ విన్నర్ని పూల్ రన్నర్ తీసుకుని క్వార్టర్ ఫైనల్స్, క్వార్టర్ ఫైనల్ నుంచి సెమీఫైనల్స్, సెమీస్ నుంచి ఫైనల్స్ జరుగుతుంది. ఈ ఫైనల్లో పార్టిసిపేట్ మొదటి బహుమతి పొందిన వాళ్ళకి లక్ష రూపాయలు, రెండో బహుమతి పొందిన వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతికి యాభై వేల రూపాయల కింద మొట్టమొదటిసారిగా ఒక స్టేట్ లీగ్లోనే ఇంత పెద్ద క్యాష్ ప్రైజ్ పెట్టడం నారా లోకేష్ గారి యొక్క దాతృత్వానికి మనం మెచ్చుకోవాలి. అలాగే క్రీడాకారులందరికీ కూడా ఎక్కడా చిన్న అసౌకర్యం కూడా కలగకుండా హాస్పిటాలిటీ కూడా డాక్టర్స్ని కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. అన్ని విధాల క్రీడాకారులకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో లోకేష్ గారు తీసుకున్న నిర్ణయానికి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మెగా టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులందరూ పాల్గొంటారు. ఈ టోర్నమెంట్ రేపు తొమ్మిదో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు ఫెడ్లైట్ల వెలుతురులో సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. అలాగే బెస్ట్ ప్లేయర్ ఇందులో ప్రతి రోజు కూడా బెస్ట్ ప్లేయర్ క్రీడాకారులను ఎంపిక చేయడం జరుగుతుంది. బెస్ట్ ప్లేయర్కి ఇచ్చిన క్రీడాకారులు కూడా నగదు ప్రోత్సాహాలను అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈ మంచి అవకాశాన్ని మంగళగిరి ప్రజలందరూ కూడా జయప్రదం చేసి మంచి క్రీడాకుల క్రీడాకారులను ఉత్సాహపరచాలని కోరుకుంటున్నాం. ఇంత మెగా ఈవెంట్ని చేస్తున్న నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ నుంచి మరి మరి ముఖ్యంగా మేమందరం కూడా క్రీడాకారుల తరఫున అందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓవైపు మెగా కబడ్డీ ఈవెంట్ కు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతుండగా, మరోవైపు మంగళగిరిలో పెరిగిన ట్రాఫిక్ దృష్ట్యా ఇబ్బందులు తలెత్తకుండా తగు ఏర్పాట్ల నిమిత్తం టౌన్ సిఐ డి వినోద్ కుమార్ విచ్చేసి నిర్వాహకులతో చర్చించారు. సమయం సమీపిస్తోంది. అక్టోబర్ తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు మెగా కబడ్డీ లీగ్ ఆరంభం కానుంది. ఈ నాలుగు రోజులు దసరా సెలవుల్లో ఎంచక్క గ్రామీణ క్రీడా కబడ్డీని ఆస్వాదిద్దాం, సందడి చేద్దాం రండి.